అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ జాతర శుక్ర, శని, ఆదివారాలలో ఘనంగా జరిగింది. గంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారిని దర్శనం చేయించడం జరిగిందని ఆలయ పూజారి ఆదిమూలం రామచంద్ర తెలిపారు.
అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లె మండలం అనంతపురం గ్రామంలో వెలిసిన శ్రీ గంగమ్మ తల్లి జాతర మహోత్సవాలు రెండవ తేదీ ముగియగా మూడవ తేదీ సోమవారం కూడా అనేక మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులను చెల్లించారు.
ఈ సందర్భంగా ఆలయ పూజారి ఆదిమూలం రామచంద్ర మీడియాతో మాట్లాడుతూ,
వందల యాభై సంవత్సరాల క్రితం సమీపంలోని పేరంవాళ్ళపల్లెకి చెందినటువంటి తిమ్మిరెడ్డి ఉత్సారెడ్డి అనే రైతు ఇక్కడ తన పొలానికి కంచె వేసుకునే దానికోసము కంపతొడుగులను కొట్టించడం జరిగింది. ఈ ఆవరణంలో అంతా కూడా మిగతా కంపతొడుగులన్నీ కూడా ఈజీగా బయటికి రావడం జరిగింది. ఎవరైతే అమ్మవారు వెలిసినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవారు వెలిసినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వేసినటువంటి కంపతొడుగు ఏడు జతల బండ్లు కాళ్ళు పెట్టినా కూడా అది పక్కకు రాలేదు. ఆ రోజు స్వప్నంలో ఉత్తారెడ్డి గారికి అమ్మవారు కనిపించి, నేను అండి అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చాను కాబట్టి నాకు గ్రామ ప్రజలు మీరందరూ కూడా పూజలు చేసి గుడి కట్టించినట్టయితే మీకు అందరికి కూడా శుభం కలుగుతుంది, మీ గ్రామాన్ని నేను సుభిక్షం చేస్తామని చెప్పడం జరిగింది. ఆయన వచ్చి పూజలు చేసిన తర్వాత కంపతొడుగు అనేది బయటకు రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా యాదవులైనటువంటి వాళ్ళ చేత పూజలు చేయడం జరిగింది. యాదవ కుటుంబాలైనటువంటి ఆదిమూలం కుటుంబ సభ్యులు మేము, చెన్ను వంశీయులు రెండు అంటే మూడు కుటుంబాలు మొత్తము అర్చకత్వం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఈ జాతర మనం ఒకసారి గమనించినట్టయితే రెండు వేల ఇరవై ఐదు జాతర అత్యంత వైభవంగా దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మధ్యలో భక్తులు వచ్చేసి వివిధ రాష్ట్రాలకు, తెలంగాణ, మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక చెందినటువంటి భక్తులు కూడా వచ్చి ఆ విశేష జనాలు ఇక్కడ రావడం జరిగింది. అత్యంత వైభవంగా జరిగింది. ఈ జాతరను గమనించినట్టయితే మూడు రోజులు జరుగుతున్న జాతర. మొదటి రోజును జాగారం అంటారు, రెండో రోజు నిండుతున్నాలు అనేది జరిగింది. చాగలగుట్టపల్లిలో ఉన్నటువంటి అమ్మవారు గుడి ప్రాంతానికి ఎప్పుడైతే చేరుతుందో అప్పుడు ఇక్కడ మహిళలంతా కూడా సిద్ధ పూజ కోసము వరపడి ఉంటారు. వాళ్ళు సంతానం కోసం కోసమైతేనేమి, తర్వాత అభివృద్ధి అభివృద్ధి కోసం అయితేనేమి, తర్వాత మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి కోరికలు కోరుకుంటారు. ఎవరైతే ఇక్కడ సిద్ధపూజ కోరబడినటువంటి మహిళలు వాళ్ళకే మొదటి దర్శనము ఇక్కడ కల్పించడం ఆనవాయితీగా వస్తా ఉంది. ఆనవాయితీగా వచ్చే సందర్భ సందర్భంలో వాళ్ళకు అర్చకులమైనట్టు మేము ప్రసాదాలు అందజేసినట్టయితే వాళ్ళ కోరికలు తీరుతాయని విశ్వాసము. దాదాపు కూడా సంతానం అయితే సంతాన లక్ష్మిగా ఏమో పేరు పొందింది. ఐశ్వర్యానికి కూడా లోటు లేకుండా చేస్తా ఉంది. కాబట్టి ఐశ్వర్య లక్ష్మిగా కూడా ఈమె పేరు పొందింది. కాబట్టి జాతరకు వచ్చే జనాలలో అన్ని రకాల ఏర్పాట్లను మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, ఈవో శ్రీనివాసుల ఆధ్వర్యంలో, లోకల్ లీడర్ మదన్మోహన్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా పటిష్ట బందోబస్తుతో సౌకర్యవంతంగా క్యూలైన్లతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేను గత ముప్పై నలభై సంవత్సరాలలో నేను చూస్తా ఉన్నా. ఈ సందర్భం ఈ సంవత్సరం జరిగిన జాతరలో ఎలాంటి చిన్న పొరపాటు లేకుండా జాతర విజయవంతంగా పూర్తి జరిగి జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఈ రెండు మూడు గ్రామ ప్రజలందరూ కూడా బోనాలు సమర్పించే ఆనవాయితీ ఉంది. ఆ సందర్భంగా ఈ రోజు కూడా బోనాల పొద్దున్న నుంచి విశేషంగా భక్తులు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అమ్మవారి విశిష్టం తెలుసుకొని అమ్మవారిని సందర్శించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఆదివారం కూడా వేలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఎలాంటి లోటుపాట్లు ఉండవు. దర్శనం కూడా దగ్గరుండి జాగ్రత్తగా మిమ్మల్ని అందరూ కూడా దర్శనం చేయించే బాధ్యత మాకు తీసుకుంటా ఉన్నాము. అంటే అర్చకులు గాను మరి పాలక మండలి సభ్యులు. కాబట్టి ప్రజలందరూ కూడా అమ్మవారిని సందర్శించి అమ్మవారిని మొక్కుకొని మీ కోరికలన్నీ తీర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.